రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉండే కందిలో పది రోజులుగా మిషన్ భగీరథ భగీరథ నీరు రావడం లేదు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాటర్ ట్యాంకులతో నీరు సరఫరా చేస్తూ ఉన్నా సరిపోవడం లేదని వాపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి సమస్యని పరిష్కరించాలని కోరుతున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
కూతవేటి దూరంలో ఉన్నటువంటి కంది మండలంలో నీటి కష్టాలు తప్పడం లేదు. ఆ మిషన్ భగీరథ పైపులు పగిలిపోవడంతో ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా మరమ్మతులు చేస్తున్నా కూడా తిరిగి పైపులు పగిలిపోతుండడంతో మాత్రం వారికి తాగునీటి లేక వారంతా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ట్యాంకర్లతోటి నీటి సరఫరా చేస్తున్నా కూడా ట్యాంకర్లు అరకొరగా అప్పుడప్పుడు వస్తుండడంతో మాత్రం ఇటు స్నానాలకు కనీస అవసరాలకు కూడా నీరు లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఎప్పటి నుంచి ఈ సమస్య ఉంది మీకు?
పదిహేను రోజులు అవుతుంది సార్.
పదిహేను రోజులు అవుతుందా?
పదిహేను రోజులు అవుతుంది. మాకు బోర్ లేదు. పూర్తిగా సంపులో వాడుకోవాలంటే వాడుకోలేము. ఓ రోజు ఎవరు ఇమ్మంటే ఎవరు ఇస్తారు, ఎవరు ఇయ్యరు. మస్తు ఇబ్బంది ఉంది నీళ్ళతోటి.
మా ఊరికి ఇక్కడ ముందు మాత్రం చాలా వసతి ఉండే, మంజీరా నీళ్ళు మొత్తం మంజీరా నీళ్ళే. వెనకటికి పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం మంజీరా నీళ్ళతోనే వాడుకోవడం సంపూర్ణంగా ఊళ్ళో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా సంపూర్ణంగా ఏ నీరు లేకుండా నల్ల నీళ్ళు ఒక్కటి మంజీరా నీళ్ళతోనే మొత్తం వాడుకోవడం జరిగింది.
నలభై ఏండ్లు వాడింది.
ఇల్లు కట్టుకుంటే కూడా వస్తుంటుంది, వాడుకోవడం జరిగింది మంజీరా నీళ్ళతోని. కానీ ఏం ఏమైందో ఏం కథనో మంజీరా నీళ్ళు అసలే మాకు రాకుండా అయిపోయినాయి. ఈ మిషన్ భగీరథ నీళ్ళు అని చెప్పి ఇప్పుడు సప్లై చేస్తున్నారు, కానీ అవి ఊకూకే పగిలిపోవడం జరుగుతున్నాయో ఏమవుతున్నాయో చాలా ఇబ్బందికరంగా అవుతుంది.
కందిలో మాత్రం ఇంత బాధపడుతున్నాము. మహిళలు బిందెలు పట్టుకొని రోడెంబర్ తిరుగుతున్నారు. పక్కింటి అడిగితే ఎన్ని రోజులు ఇస్తారు సార్? ఒక రోజు ఇస్తాడు, ఒక గంట ఇస్తాడు వాడు. అది ఎంత బాధ అంటే లేనోని బోరున్నోనికి తెలుస్తలేదు. బోరు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు చూస్తున్నారు మీరు ట్యాంకర్లు పెట్టి. ఈ ట్యాంకర్ గిట్ట వారానికి ఏదో రెండు మూడు సార్లు వస్తాడు. రెండు డ్రమ్ములు నింపడానికి మమ్మల్ని సర్వయాతన పెడుతున్నాడు. రెండు డ్రమ్ములు ఇచ్చి లేవుపో అమ్మ అంటాడు. ఏమిటి మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి? నాలుగు నాలుగు రోజులు బట్టలు ఉతకకుండా ఆడోళ్ళు ఏడుస్తున్నారు, ఏం చేయాలనేది అది బాధని జర తెలుసుకొని మాకు సహకరిస్తారని అందరినీ ప్రజా గ్రామ నాయకులను అందరినీ కోరుకుంటున్నాం సార్.
ఇది ఇది పరిస్థితి చూసుకోవచ్చు. వచ్చేటువంటి నీరు కూడా చెత్త చెదారం రావడంతో కూడా వారంతా ఇబ్బందులు పడుతున్నట్టు చెప్తున్నారు. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, నీరంతా కూడా పూర్తిగా చెత్త చెదారము నిండి ఉండడము అవంతా ఉండి కూడా కనీసం ఇటు స్నానాలు చేయడానికి కూడా నీరు పనికిరాదని చెప్పి వాపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం సంగారెడ్డి జిల్లాకు కూతవేటు దూరంలోనే కంది మండల కేంద్రం ఉంటుంది. అదేవిధంగా కూతవేటు దూరంలోనే మంజీరా బ్యారేజ్ కూడా ఉంటుంది. కానీ మంజీరా బ్యారేజ్లో గత కొన్నేళ్లుగా కూడా మంజీరా నీరే తాగాము. కానీ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ నీరు ఇక్కడికి, మంజీరా నీరు హైదరాబాద్కి తరలిస్తూ ఉండడంతో మాత్రం మిషన్ భగీరథ పైపులు తరచూ పగిలిపోవడంతో పగిలిపోతుండడంతో మాత్రం తాము ఆ నెలలో కనీసం ఒక ఐదారు రోజులు మాత్రం నీరు లేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించి దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపాలని చెప్పి మాత్రం వారు కోరుతున్నారు.
కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.
మళ్ళీ.